Praise the lord, హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు నామపేట మీ అందరికీ శుభోదయం. ఈ యొక్క ఎనిమిదవ తేదీ ఏడవ నెల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఈ సోమవారం దినంలో ఆ దేవదేవుడు మనల్ని ప్రవేశపెట్టారు. ప్రియులారా, ఈ దినం కూడా ఈ లోకంలో జీవించడానికి దేవుడు కృపిచ్చి మన ఆయుష్ పొడిగించారు. మనం ఈ లోకంలో దినదినము జీవిస్తూ ఉన్నామంటే, దినములు గడిచిపోవచ్చున్నామంటే అది కేవలము ఆ దేవదేవుని ఉచితమైన కృప. ఆయన కృపా బాహుళ్యము చొప్పున మనము జీవించగలుగుతూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దిన అందిన ఆహారాన్ని ధ్యానం చేసుకుందామా? రండి. నూట పదహారవ సంకీర్తన తొమ్మిదవ వచనములో సంకీర్తనకారుడు తొమ్మిదవ చరణంలో ఈ గీతం పాడుచు సంకీర్తనకారుడు తొమ్మిదవ చరణంలో చూడండి, ఒక మంచి నిరీక్షణ కలిగిన మాటను ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాం. నిరీక్షణ కలిగిన వర్డ్స్ ఇక్కడ ఉన్నాయి. సజీవులున్న దేశములో యెహోవా సన్నిధిని నేను కాలము గడుపుదును. మరొకసారి చదవనా? సజీవులున్న దేశములో యెహోవా సన్నిధిని నేను కాలము గడుపుదును. ఆయన ఏ దేశంలో ఉండి మాట్లాడుతున్నాడు? ఇప్పుడు రెండు వందల తొంభై ఎనిమిది దేశాలు, రెండు వందల తొంభై నాలుగు దేశాలు ఉన్నాయి. కరెక్ట్గా సంఖ్య తెలియదులేండి. ఇక్కడ అందరూ నివసించే వాళ్ళు ఎవరు? సజీవులే కదా, ప్రాణవాయువును పీల్చుకుంటూ జీవించే వాళ్ళే కదా. మరి ఆయన ఈ దేశాల్లో ఒక దేశంలో ఉండే మాట్లాడుతున్నాడు కదా. ఇక్కడ ఊరు చనిపోయిన వారు ఉండే దేశం కాదు, దేశాలు కాదు కదా ఇవి. సజీవులున్న దేశములో నేను కా నేను యెహోవా సన్నిధిని నేను కాలము గడుపుదును. ప్రియులారా, ఎందుకు కీర్తనాకారుడు గొప్ప అమూల్యమైన సత్యాన్ని ఇక్కడ ఆయన ప్రస్తావన చేస్తున్నాడు? ఏది సజీవులున్న దేశము? ఆ కిందనే రాశాడు అదేదో యెహోవా సన్నిధి. హల్లెలూయా. సజీవులున్న దేశము అంటే ఏమండి? అది దేవుని యొక్క సన్నిధి మాత్రమే.
అది పరలోక రాజ్యం మాత్రమే, అది దేవుడు నివసించే స్థలము మాత్రమే. ఈ యొక్క లోకములో ఎంతకాలము జీవించినా ఒక దినము మరణమైపోవలసిన వారమే. ఒక దినము మట్టిలో, మన్ను మట్టిలో కలిసిపోవాలి. నేను ఈ లోకంలో శిలేసుకొని ఉంటాను అని అని ఎవరు చెప్పలేరు. మూడు నాళ్ల ముచ్చటకే ఇన్ని ఘోరాలు చేస్తూ ఉంటే మానవుడు నేను చచ్చిపోతాను, నేను ఈ లోకంలో స్థిరంగా ఉండను, ఒక దినం నాకు మరణం రాసిపెట్టింది అని మానవుడికి తెలుసు. అయినా అయినా ఆ మూడునాళ్ల ముచ్చటకే ఎన్ని ఘోరాలు, ఎన్ని అకృత్యాలు, అది నాది ఇది నాది, అక్రమాలు, అకృత్యాలు, ఒకరినొకరు చంపుకోవడం, కక్షలు, కార్పణ్యాలు, ధనం సంపాదించడం, బిల్డింగులు సంపాదించడం, బంగారం సంపాదించడం, దేనికి? నేను మొన్న చెప్పాను మా ఆలయంలో, ఓ మంచి బిల్డింగ్ కట్టుకున్నావు రాజశేఖరయ్య గారు అన్నారు. ఆ బిల్డింగ్ అంటదంట, అరే ఎందుకురా ఆమనే బహు స్ట్రాంగ్గా కడుతున్నావు, ఎంతకాలం ఉంటావురా నువ్వు, నువ్వు వెళ్ళిపోతావు నేనుంటాను. ఓ మంచి కారు కొన్నావు, ఒరేయ్ నువ్వు వెళ్ళిపోతావురా నేనుంటాను. ఆ గోల్డ్ మ్యాన్ లాగా ఇంత గోల్డ్ వేసుకొని తిరుగుతారు కొందరు. ఆ బంగారం ఉండదంటే ఎంతకాలం రా నువ్వు వెళ్తావు నేనుంటాను. కాబట్టి లోకంలో నువ్వు సంపాదించేవన్నీ ఇక్కడ ఉంటాయి కానీ నువ్వు మాత్రం ఉండవు. దానికోసం ఈ వెంపర్లాట. అయితే ప్రియులారా, సజీవులు ఉండే దేశం ఒకటి ఉంది, సజీవులు నివసించే దేశం ఒకటి ఉంది. ఆ సజీవులు ఉండే దేశంలో మనం నివసించాలి అనే ఒక కాంక్ష కలిగి లోకంలో మనము నిరీక్షణ కలిగి ఉన్నాం. ఆ దేశము పేరేంటనగా అది యెహోవా నివసించు స్థలము, అది దేవుని సన్నిధి. బైబిల్ గ్రంథంలో అనేక రకాలైన పేర్లు ఉన్నాయి. ప్రియా దేవుని బిడ్డలారా, మరణము నుండి నా ప్రాణమును కన్నీళ్లు విడవకుండా నా కన్నులను జారి పడకుండా నా పాదములను నీవు తప్పించి ఉన్నావు. దాని పై వచనములో కీర్తనాకారుడు అంటాడు, మరణ బంధకములు నన్ను చుట్టుకొని ఉన్నవి, పాతాళపు వేదనలు నన్ను పట్టుకుని ఉండెను, శ్రమయు దుఃఖము నాకు కలిగెను. అప్పుడు యెహోవా దయచేసి నా ప్రాణమును విడిపింపుమని నేను యెహోవా నామమును బట్టి నేను మొరపెడితిని. చూడండి, ఏ పరిస్థితుల్లో ఉండి ఈ గానం, ఈ నిరీక్షణ కలిగిన మాట మాట్లాడుతూ ఉన్నాడు. మరణ బంధకాలు ఆయన చుట్టుకొని ఉన్నాయంట, పాతాళపు వేదనలు ఆయన పట్టుకొని ఉన్నాయంట, శ్రమ దుఃఖం కలుగుతూ ఉంది. నా శ్రమలో నేను దేవుణ్ణి ప్రార్థించాను, ఆయన నన్ను విడిపించాడు. ఆయన దయాళుడు, నీతిమంతుడు, మన దేవుడు వాత్సల్యము గలవాడు, యెహోవా సాధువులను కాపాడువాడు. నేను కృంగి ఉండగా ఆయన నన్ను రక్షించెను, రక్షించెను. ప్రియా దేవుని బిడ్డలారా, మరణము నుండి నా ప్రాణమును కన్నీళ్ళు ఇడవకుండా నా కన్నులను జారి పడకుండా నా పాదములను నీవు తప్పించి ఉన్నావు. సజీవులున్న దేశంలో యెహోవా సన్నిధిని నేను కాలము గడుపుదును. నేను ఇలాగు మాటలాడి నమ్మిక ఉంచితిని. నేను మిగుల బాధపడిన వాడను. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి మానవీయ జీవితంలో అనేక రకాలైన శోధనలు, బాధలు, వేదనలు, కష్టాలు, కన్నీళ్లు, కడగండ్లు తప్పవు, ఇవన్నీ ఉంటాయి. కానీ మనకు ఒక నిరీక్షణ ఉంది. సజీవులున్న దేశంలో నేను ఆయన సన్నిధిలో నివాసం చేస్తాను. ఆ పరలోక రాజ్యంలో, నూతన యెరూషలేము పట్టణంలో నిత్యము నిత్యము జీవించే నిత్య రాజ్యంలో, ఆ సజీవులున్న దేశంలో నేను జీవిస్తాను. ఆ నిరీక్షణ బట్టే ప్రియులారా మనం అందరము ఆ దేవదేవుని ఆరాధన చేస్తూ ఉన్నాం. సజీవుడు నా ప్రభు, నిత్య జీవము అనుగ్రహించేవాడు, నిత్యము నిన్ను నడిపించేవాడు, నిత్య రాజ్యంలో నిన్ను చేర్చేవాడు. ఆ నిత్య రాజ్యం ఇవ్వడానికి ఆయన ఈ లోకానికి వచ్చి ప్రాణత్యాగము చేసి పరిశుద్ధ రక్తము కార్చి సిలువలో ఎన్నో శ్రమలు అనుభవించి మరణించి మూడవ దినము మృత్యుంజయుడిగా లేచి మరలా ఆరోహణమైపోయి అక్కడ చెప్తాడు, నేను మరలా వస్తాను, మిమ్మల్ని తీసుకుని వెళ్తాను, నేనుండే రా చోట మీరు నివసించినట్లుగా నేను మిమ్మల్ని తీసుకుని వెళ్తాను. అదే సజీవులు ఉండే దేశం. ఆ నిరీక్షణ కోసం ఎదురు చూచు వారుగా మనం ఈ లోకంలో జీవిస్తూ మరణ బంధకాలు, శోధనలు, కన్నీళ్లు, కడగండ్లు, బాధలు, కష్టాలు, వేదనలు ఎన్ని ఉన్నా, ఎన్ని పొర్లి పారుతూ ఉన్నా మనమైతే ఆ సజీవులు ఉన్న దేశంలో ప్రభువా నేను నీతో నివాసం చేస్తాను అనే ఒక నిరీక్షణతో మనం ఈ లోకంలో జీవిస్తూ ఉన్నాం ప్రియులారా. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయును గాక. సజీవులు దేశం, నిత్యరాజ్యం, నిత్యలోకం, నిత్య సంతోషం, నిత్య ఆనందం, నిత్య అనిత్యము నిత్యము అనే మాట నా దేవుని గ్రంథంలో మాత్రమే రాయబడి లిఖితమైంది. లోకంలో ఏది నిత్యం కాదు, ఫుల్ స్టాప్ ఉంటుంది. కానీ దైవిక గ్రంథంలో నిత్యరాజ్యము అనే దానికి ఫుల్ స్టాప్ లేదు. నిత్యము అంటే ఎల్లప్పుడూ, ఎప్పటి వరకు నో ఫుల్ స్టాప్ లేదు. కాబట్టి అలాంటి నిత్యరాజ్యములో, నిత్య సంతోషములో మనమందరము చేరుదుముగాక. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా స్తోత్రం. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరూ నిత్యరాజ్య వారసులుగా మీరు చేయమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసు క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నుండి నిత్య సహవాసము వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడైండి నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆ దేవదేవుని కృప మీకు తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్. ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా.